Care of Kancharapalem, Umamaheswara Ugraroopasya లాంటి విజయవంతమైన చిత్రాలతో ప్రేక్షకుల్ని మెప్పించిన నిర్మాత ప్రవీణ పరుచూరి ఇప్పుడు ఆమె కొత్తపల్లిలో ఒకప్పుడు అనే సినిమాతో దర్శకురాలుగా పరిచయం అవుతున్నారు. స్పిరిట్ మీడియా పతాకంపై రానా దగ్గుబాటి ఈ సినిమాని నిర్మిస్తున్నారు. జూలై 18న రిలీజ్ కాబోతున్న ఈ movie pre release event grand గా నిర్వహించారు makers.
Thank you so much for coming and watching this film and celebrating along with us. We really hope that the film becomes a great success and hope you enjoy the, I mean, hope the audience enjoys the film soon. And thank you so much for Rana sir for presenting this film. And Praveena ma'am, what? Yeah, she's my friend, so it was great collaborating with her and in telling the story. Yeah, thank you so much.
Thanks media వాళ్ళందరికీ. And Rana sir, really thanks. And Praveena, this is our third film together. Really మూడు సినిమాలకు మూడు ఊర్లు తిప్పేసిందండి. కంచరపాలెం, అరకు, ఇప్పుడేమో కొత్తపల్లి. So thanks Praveena, hope our journey continues like this. Thank you.
Thank you Praveena garu, Rana garu for presenting this film. Praveena garu for giving this wonderful opportunity. Yeah, I'm the reason for this sound and dialogues మీరు వింటున్నారు. I hope you enjoy the film. The journey of కొత్తపల్లిలో అందరినీ అలరిస్తుంది అని అనుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్తే. ముఖ్యంగా కొత్తపల్లి ఒకప్పుడు చేసిన టీం అందరికీ thank you, thank you so much అండి. ఎస్పెషల్లీ మా producer and director Praveena ma'am, thank you. అసలు మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చారు. అదేవిధంగా రానానియ సినిమాని సపోర్ట్ చేసి ఈరోజు ఇంతవరకు ఈ స్థాయి వరకు వచ్చినందుకు వెనకతలో మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది. Thank you అన్నయ్య.
Thank you. కొత్తపల్లిలో ఒకప్పుడు అప్పన్న స్వామి దేవాలయం. నేను ఇవాళ చూశాను సినిమా. చాలా ఫ్రెష్గా అన్ని క్యారెక్టర్స్, సినిమా చాలా బాగుంది. నేను చాలా సినిమాలు చేశాను అండ్ నాతో పాటు రవీంద్ర విజయ్ కూడా చాలా సినిమాలు చేశారు. మీ ఇద్దరం ఇందులో చాలా ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళ క్యారెక్టర్స్, మెయిన్ క్యారెక్టర్స్లో వాళ్ళు ఉన్నాం. బట్ మేమిద్దరము కూడా ఆ కొత్తగా వచ్చిన వాళ్ళందరిలాగా ఫ్రెష్గానే ఉన్నాం. That greatness goes to the director. Director అలాగా క్యారెక్టరైజేషన్స్ చేసి మాతో పర్ఫార్మెన్స్ చేయించుకున్నారు. ఆన్ the whole cinema మొత్తం చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. సినిమా అనేది ఎప్పుడు సినిమా ఎన్నో యుగాలుగా, సంవత్సరాలుగా సినిమాలు వస్తానే ఉన్నాయి, సినిమాలు వస్తూనే ఉంటాయి, కథలు ఒకలాగానే ఉంటాయి, అన్నీ ఒకలాగానే ఉంటాయి. కానీ కథనం మారుతుంది, దాని ఆ తీసే వాళ్ళ వాళ్ళ హృదయంతో వాళ్ళ కన్నులతో ఎలా కనపడుతుందో అలా తీసే కథనంతో తీసిన సినిమా ఇది.
5 రోజులు షూట్ చేసి దేవుడిగా చేసేసారు. ఇంకా 10-15 రోజులు ఉండుంటే తెలియదేమో. Thank you Praveena, thank you for introducing me to Telugu cinema, following ఈ సినిమా కూడా ఇచ్చి నేను మొదటిసారి చూస్తున్నా. I don't know, ఏమో మ్యాజిక్ జరిగింది స్క్రీన్లో. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please write about it, అందరికీ చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, నచ్చిన వాళ్ళు చెప్పండి, నచ్చకపోతే కూడా చెప్పండి, పర్లే. Please spread the word. Hope to see you all again in the screen. Thank you.
కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా గురించి చెప్పాలంటే మొట్టమొదటిగా మీకు ఒక విషయం చెప్పాలి. మీరు చూస్తున్న రామకృష్ణ ఎవడైతే ఉన్నాడో ఇలా లేడు, ఇలా తయారు చేశారు, ఇలా సృష్టించారు. దీనికోసం మొత్తం టీం అందరూ కష్టపడ్డారండి, మొత్తం టీం అందరూ కష్టపడ్డారు. దాన్ని గుర్తించిన మన రానా గారికి నా శతకోటి ధన్యవాదాలు. కష్టపడి ఒక ఆనెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆనెస్ట్ ఫిలిం మీకు ఇస్తే ఎప్పుడూ ఆదరిస్తారని మీరు మాకు మళ్ళీ నిరూపించారు ఈరోజు. మీ రెస్పాన్స్ నేను విన్నాను. Thank you for accepting me. మీ గుండెల్లోకి నేను ఈరోజు వచ్చానని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Love you all.
Number 2, ఆడియన్స్కి నమస్కారం. మీతో ఈ సినిమా చూస్తాం ఒక స్పెషల్ అకేషన్. మీరు చాలా ఎంజాయ్ చేసినట్టు నాకు అనిపించింది. సో మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి. ఇది నా మూడో సినిమా యాజ్ అ నిర్మాత and first cinema as a director. మీరు కేరవ్ కంచరపాలెం ఎంకరేజ్ చేశారు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, మీరు కేరవ్ కంచరపాలెంకి ఒక ఆడియన్స్ ఇచ్చారు కాబట్టి I been able to be here again.
కొత్తపల్లెలో ఒకప్పుడు నచ్చిందా సినిమా? సో నాకు అంటే ప్రతి సినిమా ఇప్పుడు ఇలాంటి సినిమా రిలీజ్ చేసేటప్పుడు the first discussion is ఇది ఎలా ప్రమోట్ చేయాలి, ఇది ఎలా జనాలకు చూపించాలి. We said let just do it with the truth. First time వాళ్ళకి సినిమా చూపించి, ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్లో సినిమాని చూపించి, ఈ సినిమా నచ్చింది ఇది ఈ సినిమాని ఓపెన్గా చెప్పడం, I think this is probably one of the few times it's happening, and I hope this honesty will continue.